ఉండాలా వద్దా? మంచిగా మనకి ఎట్లుంటది, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక పని అయిందంటే అది ఏదైనా ప్రతి ఒక్కరికి అది సంతోషంగా అనిపిస్తుంది మన కార్యకర్తలకి. ఎందుకంటే పది సంవత్సరాలు అట్లాంటివి మనం ఏం చూడలే కాబట్టి అందులోనే మనకు మంచిగా ఎత్తుక్కుంటాం. మీరు అందరూ కూడా దగ్గరుండి ఏమైనా ఇబ్బంది కలిగినా కానీ వాళ్ళకి సహకరించి దగ్గరుండి చేపియండి. ఆ పని అయినాక కూడా అది ఊర్లో చర్చ జరిగే విధంగా చిన్న చిన్న క్లిప్లో ఎంతో ఒక ఇరవై సెకండ్లో ఎంతో అది వీడియో తీసుకొని పెట్టినామంటే తెలిసిపోతుంది. బోనస్ పడ్డోళ్ళు కూడా తీయండి. రుణమాఫీ కూడా ఇప్పటికి మొత్తము ముప్పై ఒక్క వేల కోట్లది ఉంటే ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ జరిగింది. వాళ్ళు పది సంవత్సరాలలో కూడా మొత్తం కలిపి కూడా ఏవి పది పద్నాలుగు కో పది పద్నాలుగు వేల కోట్లు కూడా అటు ఇటుగా ఇచ్చినట్టున్నారు. ఇస్తే అది మితిలకే సరిపోయింది కదా. అట్లాంటిది మన ప్రభుత్వం ఇంత అప్పు భారం ఉన్నా కానీ ఒక్క సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చింది. అది ఎందుకు మనం చెప్పట్లేము? ఆ రాని పది కోట్ల గురించి మాట్లాడుతున్నాం కానీ వచ్చిన ఇరవై ఒక్క వేల కోట్ల గురించి ఎందుకు మాట్లాడట్లే? ఇరవై ఒక్క వేల కోట్లు ఇచ్చిన ప్రభుత్వం పదివేల కోట్లు ఇయ్యదా? ఇస్తుంది కదా. బేజాత్గా చెప్పండి ఊర్లల్లో. ఒక్కసారి మనం కూడా చూపియాలి.